చూస్తున్నాం.
జనరల్గా మనము 40-60 రేషియోలు ఇస్తూ ఉంటాము. అంటే గవర్నమెంట్ సంబంధించిన వాడికి 40%, ప్రైవేట్కి 60% ఇస్తాము. కానీ లాస్ట్ కొన్ని మంత్స్ నుంచి 50-50 చేయడం స్టార్ట్ చేసాం మనం. అంటే మన ఆర్ఎస్కేలకి, ప్యాక్స్కి, డీసీఎంఎస్కి కలిపి 50% అండ్ ప్రైవేట్ రీటైలర్స్కి 50% చొప్పున మనం ఇస్తూ ఉంటాము. బట్ మనకి క్రంచ్ ఎక్కువ అయిపోతుందని చెప్పి ఫీడ్బ్యాక్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువ మనము ప్రభుత్వం ద్వారా ఇవ్వాలనే ఉద్దేశంతో 60-40 రేషియోలు ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. అంటే 60% ఆఫ్ the fertilizers మన ఆర్ఎస్కేలు, ప్యాక్స్, డీసీఎంఎస్ ద్వారా ఇచ్చి 40% మాత్రమే మనం ప్రైవేట్ రీటైలర్స్ ద్వారా ఇద్దామని చెప్పి నిర్ణయించుకున్నాం.
కానీ ఇక్కడే ఎక్కువ వస్తుందని చెప్తున్నారు సార్. లోడ్లన్నీ ఇక్కడే ఎక్కువ వస్తున్నాయి.
ఇప్పటి వరకు ఇప్పుడే
రైతులంతా కూడా ఇక్కడే ఎక్కువ క్రౌడ్ అవుతున్నారు.
అదేనండి, ఇప్పటి వరకు అలా చేయడం జరిగింది, 50-50 లాగా చేయడం జరిగింది. సో ఇప్పటి నుంచి 60-40 కింద మనం మారుస్తున్నాము.
నెక్స్ట్ వెరైటీ
అంటే ఆర్ఎస్కేల్లోనే ఇస్తున్నాం.
కొంచెం కొంచెం చెప్పండి.
చెప్పండి.
అవసరం లేని మందులు కూడా తీసుకోవాలి, లేకుంటే ఇవ్వం మీకు.
అలా మ్యాండేటరీ ఏం లేదండి. ఇప్పుడు అదే కనుక్కున్నాను నేను. వాళ్ళు మార్నింగ్ అడ్వర్స్ న్యూస్ వచ్చిందని ఇక్కడికి స్పెసిఫిక్గా వచ్చాను. ఎటువంటిది కూడా లేదు. మ్యాండేటరీగా మిగతా కొంటే యూరియా ఇస్తామనే పద్ధతి ఎక్కడ కూడా లేదు.
పైనుంచి రావడమే.
అంటే 2 బస్తాలు యూరియా తీసుకుంటే ఒక గుళికలది అంటే
అలా ఏమీ లేదండి, అలా ఏమీ లేదు.
కంపల్సరీ తీసుకురాని చెప్తున్నారు సార్.
ప్రతి ఎకరాకు 2 బ్యాగుల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మనము ఏప్రిల్ 1 నుంచి ఇప్పటి వరకు మన జిల్లాకి మొత్తం అరౌండ్ 41,000 మెట్రిక్ టన్నులు వచ్చాయండి మన జిల్లాకి.
కొంచెం సైడ్.
అందులో మనము 15,000 మెట్రిక్ టన్స్ వరకు మనము త్రూ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా ఇవ్వడం జరిగింది. అంటే ప్యాక్స్ కానీ, ఆర్ఎస్కేఎల్ ద్వారా కానీ, డీసీఎంఎస్ ద్వారా కానీ ఇవ్వడం జరిగింది. బ్యాలెన్స్ మిగిలినంతా కూడా మనము త్రూ ప్రైవేట్ రీటైలర్స్ ద్వారా ఇవ్వడం జరిగింది. బట్ ఇప్పటి నుంచి మనము 60-40 రేషియో పెంచుతున్నాం. సో రైతు అనేవాడు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం లేకుండా కన్సర్న్ ఆర్ఎస్కేలోనే తీసుకోవడానికి మనకి ఇప్పుడు ఫీజిబిలిటీ ఎక్కువ పెరిగింది.
యూరియా కొరత ఎప్పటికి లోపల అయిపోవచ్చు సార్ ఇది?
కొరత అంటూ ఏమీ లేదండి. బేసికల్గా ఏంటంటే హోర్డింగ్ ఎక్కువైపోతుంది. అంటే ఇప్పుడు నాకు ఆగస్ట్లో ఎంత కావాలో అది నా ఆగస్ట్లో వాడుకున్నంత సరిపోయేటట్టు ఉంది. కాకపోతే ఈ మొత్తం ఖరీఫ్ అయిపోయేంత వరకు కావాల్సింది తీసుకుంటున్నారు, రబీది తీసుకుంటున్నారు, నెక్స్ట్ సీజన్ కూడా తీసుకుంటున్నారు. దానివల్ల ఎక్కువ ఖర్చు అయిపోతుంది. ప్రతి రైతు ఏంటంటే అవైలబుల్గానే ఉంది, మీకు ఎంత రిక్వైర్మెంట్ ఉంటుందో అది మాత్రం తీసుకొని సరిపోతుంది.
అంటే ఒక ప్లానింగ్ లేక రైతులు భయానికి గురయ్యి అట్లా తీసుకుంటున్నారా ఎట్లా సార్?
అందుకే మీ మీడియా ద్వారా మేము కోరుకుంటుంది ఏంటంటే ఫర్టిలైజర్స్ ఎస్పెషల్లీ యూరియా మనకు కావాల్సినంత ఉంది మన జిల్లాలో. ఇంకా మనము స్టేట్కి అప్లై చేయడం జరిగింది. ఈవెన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా మన కన్సర్న్ అర్థం చేసుకుంది. మనకి ఎక్కువ రావడం జరుగుతుంది. నెక్స్ట్ ఒక 1 వీక్ 10 డేస్లో ఇంకా ఎక్కువ మన జిల్లాకు వస్తుంది. సో ప్రతి రైతు కూడా లేదు అని భయపడకుండా మీకు ఎంత అవసరమో అంత మాత్రం తీసుకోండి, సరిపోతుంది మీ అందరికి. హోల్డింగ్ చేసుకోకండి.
కొరత రావడానికి ముఖ్య కారణం సార్ ఇంత
ఇప్పుడు ఎందుకు వచ్చినాయి?
అదేనండి, జస్ట్ అవేర్నెస్ లేకపోవడం వల్ల భయపడుతున్నారు. నాకు రాదేమో అని భయం ఎక్కువ చేసుకుంటున్నారు, దానివల్ల తగ్గుతుంది.
అంటే యూరియా నిల్వల మీద ఎక్కడన్నా మీరు రైడ్ చేయడం అట్లా ఎక్కడన్నా బ్లాక్ మార్కెట్లో ఉందని అట్లా ఏమన్నా ఉందా సార్ ఇక్కడ?
అలా ఏం లేదండి. ఇందాక అదే మాట్లాడుతున్నాను ఏవో గారితో కూడా. ఆవిడ కూడా లాస్ట్ 2 మంత్స్ రైడ్స్ చేస్తూనే ఉన్నారని చెప్తున్నారు. ఎటువంటి సమస్య కూడా లేదు. బట్ ప్రజలకి మనం అవగాహన క్రియేట్ చేయాలి. ఎస్పెషల్లీ మీ ద్వారా మేము అవగాహన క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం రైతులకు.
కొన్ని చోట్ల.
ఒక లారీ వస్తే ఒక 200-300 మంది రైతులు వస్తున్నారు సార్ ఒక లోడ్ వస్తాలకి. అట్లా మందుల షాప్లో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, అధికారులకి ఇబ్బంది అవుతుంది.